ఇక ఉమ్మడి జిల్లాలో barkas hotel అనేది ఒక ఫేమస్ హోటల్గా చెప్పుకోవచ్చు. కాకినాడ కేంద్రంగా మెయిన్ రోడ్లో ఎస్ఆర్ఎంటీ ప్రాంతంలో ఉంటుంది. ఈ హోటల్లో దొరికే నాన్ వెజ్ వంటకాలు ఎక్కడా లేని విధంగా పలువురిని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ నాన్ వెజ్ బిర్యానీతో పాటు ఫిష్ ఫ్రై, ప్రధానంగా మటన్, చికెన్ ఇలా సూపులు కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటాయి. ఎలా ఉంటుంది barkas హోటల్లో ఫుడ్ ఒకసారి చూద్దాం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో barkas hotel అంటే హోటల్స్లోనే ఒక రాజుగా పేర్కొంటూ ఉంటారు. నిజానికి ఫుడ్ క్వాలిటీలో బర్కస్లో తిన్నామంటే ఆ రుచే వేరంటారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులు. కాకినాడ కేంద్రంగా కాకినాడతో పాటు ఇటు పాయకరావుపేట ప్రాంతంలో సైతం barkas హోటళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ప్రధానంగా వీటిలో ఫుడ్ ఐటెంతో పాటు అక్కడ కూర్చునే వాతావరణం ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ప్రధానంగా కుటుంబాల సమేతంగా మనం ఆ ప్రాంతానికి చేరుకుని ముఖ్యంగా ఈ barkas హోటల్లో కూర్చున్నంతసేపు కూడా అక్కడున్న వాతావరణమే ప్రత్యేక అట్రాక్షన్గా చెప్పుకోవచ్చు. అందుకు తగ్గట్టుగా ఫుడ్ కూడా వీళ్ళు ప్రిపేర్ చేస్తారు. ప్రధానంగా ఈ ఫ్రాన్స్ బిర్యానీ అనేది ప్రత్యేకం, ఈ బర్కస్కే ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. అధికంగా బర్కస్కి బెస్ట్ ఐటమ్ ఏంటి అంటే ఫ్రాన్స్ బిర్యానీ అనే చెబుతూ ఉంటారు. ఫ్రాన్స్ మండిగా కూడా మండి అని పేర్కొంటారు. ఈ నేపథ్యంలో దానికి ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పుకోవచ్చు. నిజానికి ఒకే ప్లేట్లో ముగ్గురు తినే విధంగా ఈ బిర్యానీ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. దీంతో పాటు మిక్స్డ్ మండి అంటే దాదాపుగా మటన్, చికెన్, ఫిష్, అదేవిధంగా ఫ్రాన్స్తో కలిపిన ఈ మిక్స్డ్ మండి కూడా మనకి ఇక్కడ లభిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో కుటుంబాల సమేతంగా కాసేపు ఆహ్లాదకరమైన వాతావరణంలో సిటీ లైఫ్లో ఉత్సాహంగా గడపాలంటే ఖచ్చితంగా బర్కస్కే ప్రజలు ఎక్కువగా మక్కువ చూపుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హోటల్ అంతా కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది కాబట్టి పలువురు కూడా బర్కస్కే మద్దతు తెలుపుతారు. ఎక్కడా లేని విధంగా ఫిష్ కూడా ఇదే ప్రాంతంలో ఈ హోటల్లో మాత్రంగా ఉండే ఒక ప్రత్యేకమైన ఫిష్ కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. నిజానికి చేప అంటే మన ప్రాంత చేప కాదని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇతర ప్రాంతాల నుంచి ఈ ఫిష్ అనేది ఇక్కడ తీసుకొస్తూ ఉంటారు. వీటితో పాటు ప్రత్యేకంగా చికెన్ సూప్ ఒక టేస్ట్లో ప్రత్యేకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చికెన్ సూప్ కూడా ప్రత్యేకంగా అట్రాక్షన్గా ఆకట్టుకుంటుంది. కాబట్టి ఈ బర్కస్కి వచ్చారంటే ఖచ్చితంగా ముందుగా సూప్ ఆర్డర్ ఇస్తారు. అనంతరం ఈ విధంగా ఈ కుటుంబాల సమేతంగా వాళ్ళకి సంబంధించిన ఒక డిష్ ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చుకుంటారు. ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో బర్కస్కి సంబంధించి జిల్లా కేంద్రాలలో వారికి సంబంధించిన ఈ హోటల్స్ మరిన్ని పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కస్టమర్స్ కూడా ఎక్కువగా వెయిట్ చేస్తూ ఉంటారు ఈ హోటల్లో తినాలంటే. ఎందుకంటే ఆ విధంగా ప్రతినిత్యం అనేక మంది ఉంటూ ఉంటారు. అక్కడ ఉన్న పెయింట్స్ కానీ అక్కడ ఉన్న విధానం కానీ పలువురిని ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఫుల్ డల్ మూడ్లో అంటే నిజానికి ఒక హోటల్లో కూర్చున్నామంటే ఒక గోల్డెన్ లైట్లో ఉంటుంది. కానీ ఒక ఫ్యామిలీకి ఎవరికి సంబంధం లేకుండా ఫుల్గా ఈ barkas hotel అనేది ఎవరికి ప్రైవేట్గా ఉన్నట్టుగా కూడా ప్రత్యేక గదులు మాదిరిగా ఈ మండి అనేది ఉంటుంది. కాకినాడ మెయిన్ రోడ్లో ఎస్ఆర్ఎంటీకి ఎదురుగా మనకు దర్శనమిస్తుంది. అదేవిధంగా ఇటు పాయకరావుపేటలో కూడా ఈ మధ్యకాలంలో barkas అనేది ప్రారంభించారు. ఏదేమైనా కుటుంబాల సమేతంగా ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా బర్కస్కి ఒకసారి వెళ్ళండి, అక్కడ ఫుడ్ తినండి, ఎలా ఉందో చెప్పండి.
ఎలా ఉంది కాకినాడ మండి?
కాకినాడ మటన్కు మండికి వచ్చాము. ఇక్కడ ఈరోజు మటన్ జ్యూసీ మండి, చికెన్ లాలీపాప్ తిన్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి.